కొత్తగా జిల్లాకొచ్చే కలెక్టర్ కోసం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
జరగని పెళ్లికి పందిరేసినట్టు ఏంటి హడావుడి? కలెక్టర్ రాడు. ఇక్కడికి రాకముందే మాచర్ల వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు. మావాడిచ్చిన వార్నింగ్ కి ఈ పాటి జిల్లాయే కాదు స్టేట్ దాటి పారిపోయి ఉంటాడు.
పారిపోయి ఉంటాడన్నావు?
సరే సర్లే, ఫ్లోలో ఉందంటాం. అవును, ఈ బొక్కే దేనికి?
Formality sir.
Fresh గా ఉన్నాయి, తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు. ఎలాగో మా వాడు ఆడిని వేస్తాడు, రేపెళ్ళి శ్రద్ధాంజలి కట్టించొచ్చు. మళ్ళీ కొత్త బొక్కే కొనడం ఎందుకు బొక్క? ఎలా?
Congratulation sir, I'm Jayashankar, M D O Sattenapalli.
Thank you.
Katta Srihar sir, R D O Tenali.
Thank you.
Welcome sir.
Narayana M R O Macherla.
Oh Macherla, అయితే నాకు మీతో చాలా పని ఉంది, టచ్ లో ఉండు. All the best.
All the best. నేను చెప్పాలిగా, నాకు చెప్తున్నాడు ఏంటి?
సార్, సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గా డీల్ చేస్తారు, కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు?
<laughs> ఇల్లు వస్తాను సార్.
ఏం నారాయణ గారు, కుర్రాడు మనోడేనా? మంచి ఫైర్ మీద ఉన్నాడు. నీ లాజిక్ కరెక్ట్, కానీ సీఎంలు ఫైట్లు చేస్తే విజిల్స్ కొడతారు, పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు. సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అమ్మా. ఏం చేద్దాం మరి చెప్పు?
బ్రో ఏం చెప్పావు బ్రో, సూపర్ బ్రో. స్కూల్లో కొడతారు బెల్లు, మన బ్రో ఇన్బుల్ట్ కమర్షియల్.
ప్రెస్ మీట్ నీ రివ్యూలు ఏంట్రా? ఏయ్ ఆపరా ఆప్.
సార్, ఫస్ట్ పోస్టింగ్, పైగా యంగ్ ఆఫీసర్, జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
మీరు ఛార్జ్ తీసుకోకముందే మీ చర్యలు చర్చలకు దారితీశాయి. దీనిపై మీ కామెంట్ ప్లీజ్.
కామెంట్లు, లైక్లు, షేర్లు ఏం లేవు గురుగారు, డైరెక్ట్ యాక్షనే.
అదిరిందయ్యా రాజప్ప. ప్రైవేట్ ప్లేస్, మందు గిందు, సెటప్. ఓహో, ఇది ఇదిగో ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్దామని వచ్చా. జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకున్నా.
సెంటర్లో కాబట్టి సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా. మళ్ళీ ముందొచ్చి నిలబడ్డావు. చావు భయం లేదరా?
చావు భయం అంటే ఇది. మీ మాచర్లోడు అనుకుంటా భయపడిపోతున్నాడు. మనది మాచర్ల కాదు కదా, అందుకే భయం లేదు. అయినా నేను కొట్లాటకు రాలా, కంటెంట్ మాట్లాడదామని వచ్చా పద్ధతిగా. నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకు నేను కొత్తే. ఇక నుంచి నీకు కూడా అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి. ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే. ఇంకా అలా చూస్తున్నారేంటి సార్? నేను చెప్పాల్సింది అయిపోయింది. నిజం రా, నమ్మండి. మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా.
ఇది జనం, ఇది నేను పెట్టిన భయం. ఈ రెండింటినీ వేరు చేయటం చాలా కష్టం.
అబ్బా అబ్బా, ఏం డైలాగ్ చెప్పినావయ్యా రాజప్ప. అబ్బో, ముసలోడికి సినిమా పిచ్చి ఎక్కువే. ఆగండి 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 ఆగండి. నువ్వేమో త్రివిక్రమ్ శ్రీనివాస్లా పంచులు, వీళ్ళేమో బోయపాటి శ్రీనులా యాక్షన్. ఇప్పుడు నేనేం చేయాలి? రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా? సరే, మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసికరాజా ఒక్కడు ముందుకు రండి. ఒక్కటే పంచ్, పల్స్ రేట్ పెరగకపోతే నా కొడకల్లారా. రాజప్ప కొడుకు మీద ఒట్టే. రారా నా రసికరాజా, నీకివాళ ఫస్ట్ నైట్. ఇది నువ్వు పెట్టిన భయం.
ఎగిరిగిరి పడుతున్నావు, పోతావు.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం. ఇక మొదలెడదామా?
సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గానే ఉండాలి, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అంటున్న కలెక్టర్. కామెంట్లు, లైక్లు, షేర్లు ఏమీ లేవు, ఓన్లీ యాక్షన్ అంటున్న కలెక్టర్.
అరే సిద్ధు, సారీ రా సిద్ధు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇప్పించాను. నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు. డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను.
ఓయ్, నువ్వు అలాంటి పనులేం చేయకు. నువ్వేం చేసినా నా మంచిగా చేసావు. అయినా సడన్ గా నీలో ఇంత మార్పు ఏంటే? ఇది నీకు సూట్ అవ్వదు గానీ నువ్వు నీలాగే ఉండు.
I'm really sorry రా.
ఆ Sorry ఏదో నాకు చెప్తే నేను వచ్చిందారనే పోతా.
It's okay.
అల్లుడు గారు,
అసలు నీకు ఇచ్చే డైలాగు అసలు ఆగా తీసుకో ఆగా.
Hey Guru, what a lovely surprise. వచ్చి రాగానే పోతానంటావేంట్రో, అంత అర్జెంట్ ఏంట్రో?
అర్జెంట్ కాదురా, ఎమర్జెన్సీరా. I want sorry right now.
Hey sorry కోసం ఇంత దూరం వచ్చావేంట్రో? స్వాతి, వీడికి శారీ పట్రా.
సారీ అంటే కట్టుకునే సారీ కాదు, చెప్పుకునే సారీ. రామ్మారా, బాగుందమ్మా వరస.
బావా ఎప్పుడొచ్చా?
మీకేమో రొమాన్స్లు, మాకేమో రివెంజ్లు.
<laughs> ఈ వయసులో నీకు రొమాన్స్ ఏంట్రా గురునాథం?
గురునాథం కాదు, కాల్ మీ గురు.
మేనల్లుడు అంటే ఇంటి కుక్కతో సమానం, ఎలా అయినా పిలవచ్చు.
ఇల్లరికం వచ్చిన ప్రతి అల్లుడు ఈడ్లాగా ఉంటాడు అనుకుంటాడు. ఆల్రెడీ ఒక్కరిని తెచ్చిపెట్టుకున్నారుగా, మరి అంతగానో ముద్దొస్తాడు మూతి నాకండి.
ఏమయ్యా గుంతలక్కడి వచ్చి రాగానే మంచి ఫైర్ మీద ఉన్నావు, ఏమైందయ్యా?
వచ్చాడే మంచి టీ షర్ట్ వేసుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ తెచ్చారా? రై సిద్ధు, నా ఒంటి మీద చొక్కా నలిగితేనే నా ఈగో హర్ట్ అవుద్ది. అలాంటి నువ్వు నా చొక్కా ఊడదీసి మరీ కొట్టావు. సో నువ్వు నాకు సారీ చెప్పేదాకా ఈ మాచర్ల వదిలే క్వశ్చనే తీసుకేసి.
చెప్దాం లే గురు, రాక రాకొచ్చావు, అల్లుడి మర్యాదలు ఎంజాయ్ చేయి.
ఫస్ట్ I need shower రా.
ఏరా నరేందర్,
చెప్పరా సురేందర్.
వాడి ఈగోకి మీ వాడు లొంగుతాడా?
ముప్పై ఏళ్లుగా రాజప్పకున్న ఈగోనే లెక్క చేయలేదు, వీడీగో లెక్క.
అయితే వీడు మాచర్లలో ఫిక్స్.
ఓహో నారాయణ గారు, కాస్ట్లీ బ్రేక్ఫాస్టా? మింగేయడం బాగా అలవాటైనట్టుంది.
అదే లేదు sir, health conscious, fitness.
Six pack.
భలేవారు sir, అందరూ అదే అంటున్నారు. మెయింటెనెన్స్ చచ్చిపోతున్నాను.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఏంటి అప్డేట్?
ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలా?
సార్,
పడేదే ఒక్క నామినేషను, దానికి ఇన్ని పేపర్లు వేస్ట్ చేయాలా? హెల్
ఒక్క నామినేషన్ అని ఎలా డిసైడ్ అయ్యారు?
ఇక్కడ రాజప్ప తప్ప ఎవరు నామినేషన్ వేయరు సార్. ఆయనకి ఎదురుగా నిలబడి ధైర్యంగా నామినేషన్ వేసేవాడు లేడు, రాడు.
ఏమో, ఉన్నారేమో, వేస్తారేమో.
ఇన్నేళ్లుగా జరిగింది ఇప్పుడు జరుగుద్దా సార్? ఫోన్, ఒక్క నిమిషం సార్. హలో
సార్, నేను పుట్టింది పెరిగింది ఇక్కడే సార్. ఇంకో మూడు నెలల్లో రిటైర్ అయిపోతున్నా సార్. కానీ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఓటు హక్కు వినియోగించుకున్నాను సార్. నేను పోయేలోపు ఇంకొక్కసారైనా ఓటు వేయాలని కోరిక సార్. కానీ నాది తీరని కోరికలా మిగిలిపోయేలా ఉంది సార్.
హలో బిజినెస్ డీల్ మీద బయట ఊరు వచ్చాం.
సార్, ఎక్కడున్నాడు?
ఏంటో చెప్పు.
నామినేషన్ కదా, దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఊర్లోకి వచ్చాక ఫోన్ చేస్తా.
సరే.